నీవు ఒకవేళ దారి తప్పినా నా ప్రభు నిన్ను విడిచిపెట్టడు. నశించిన దానిని వెతికి రక్షించే నా ప్రభు నీ కొరకు ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాడు. ప్రభు స్పష్టంగా చెప్పారు, మేడగదిలో కనిపెట్టండి, తండ్రి ద్వారా వాగ్దానం చేయబడిన ఆత్మని పొందుకున్న తర్వాత సేవ చేయమన్నాడు. అందరితో చెప్పారు ప్రభు, అందరూ మేడగదికి వెళ్ళండి. మరి మన తోమగారు ఎక్కడికి వెళ్ళిపోయాడు తెలియదు. ప్రభు వచ్చారు, ఆయన లేడు. గమ్మత్తు తెలుసా, 8 రోజుల తర్వాత తోమా వస్తే మరలా యేసు ప్రభు లోపలికి వచ్చి మాట్లాడాడు. ఈ 8 రోజుల పాటు యేసు ప్రభు ఎక్కడ ఎవ్వరికి కనబడలా. ఎక్కడికి వెళ్ళావు బాబు యేసు బాబు, ఎక్కడికి వెళ్ళావయ్యా అంటే గుమ్మం దగ్గరే కూర్చొనున్నా, గుమ్మం దగ్గరే కూర్చొనున్నా. ఈలోపు ఎవరికైనా కనబడేసి ఏదైనా చెప్పాల్సిన చెప్పేసి వచ్చుంటే బాగుండేది కదంటే, నా సేవకుడు ఎక్కడ అడ్డాలు తిరుగుతున్నాడో వచ్చేంతవరకు నేను అక్కడే కూర్చొనున్నా. నా ప్రభు నీ కొరకు ఎంత కాలమైనా నిరీక్షిస్తా కూర్చుంటాడు. నా ప్రభు నీ కొరకు నిరీక్షిస్తూ ఉన్నప్పుడు నువ్వెందుకు నా కోసం కాదన్నట్లు వెళ్ళిపోతున్నావు? ఎంతకాలం నా ప్రభు ఓపిక పట్టాలి? యెరూషలేమా, యెరూషలేమా, ప్రభు నిన్ను దర్శించిన సమయాన్ని నీవు పెడచెవిన పెట్టావు.